హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Joshini cute angel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ నేను పానీపూరి అయితే ప్రిపేర్ చేశానండి. ఎప్పటికీ బయట తినకుండా మనం ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే వీడియోలో చూపించానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే నేను బఠానీ అయితే ముందే నానబెట్టుకున్నానండి. ఒక త్రీ అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. మనం నానబెట్టుకుంటే మనకి త్వరగా ఉడికిపోతాయి బఠానీ అనేది. సో ముందే నేను నా నానబెట్టి పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను బఠానీ అయితే ఉడకబెడుతున్నానండి. అలాగే బఠానీలో నేనైతే ఒక త్రీ మీడియం సైజు ఆలు అయితే ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. రెండు ఒకేసారి బాయిల్ చేస్తున్నానండి, ఎందుకంటే టైం సేవ్ అవుతుంది కదా. సో నేనైతే ఇక్కడ త్రీ ఫోర్ విజిల్స్ అయితే పెట్టాను. అలాగే నేను ఇక్కడ పానీ రెడీ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పుదీనా, కొత్తిమీర, ఒక టూ చిల్లీస్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క అండి, ఇదైతే అల్లం ముక్క అయితే ఖచ్చితంగా ఉండాలండి. సో దీన్ని అయితే ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. నేనైతే డైరెక్ట్ అయితే బౌల్లోకి వేసుకుంటున్నాను. మీకు నచ్చకపోతే మీరైతే వడకట్టుకొని వేసుకోండి, ఓకేనా? నేనైతే మెత్తగా చేసుకున్నాను కాబట్టి డైరెక్ట్ ఇంకా బౌల్లో వేసుకున్నాను. ఇలా నేను అలాగే చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను, అది కూడా రసం వేసుకున్నానండి. అలాగే మనకు తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇది అయితే జీలకర్ర మెన్ జీలకర్ర ఉన్ను మిరియాలు దంచి పౌడర్ చేసుకున్నానండి, అది యాడ్ చేసుకున్నాను. అలాగే చాట్ మసాలా అండి, ఇది కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే కారం అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే గ్రీన్ చిల్లీస్ వేసాను కదా, కారం ఉంటాయి, మళ్ళీ పిల్లలు అయితే తినరు కదండి కారం ఉంటే. సో నేనైతే ఇంకా ఇలా రెడీ అయితే చేశాను, పానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పూరి అయితే రెడీ చేసుకుందాం. నేనైతే డీమార్ట్లో తీసుకొచ్చానండి ఈ పూరీస్, రెడీమేడ్గా ఉంటాయి కదా. సో టైం సేమ్ అవు సేవ్ అవుతుందని నేనైతే ఇలా తీసుకొచ్చాను. ఇవి మనం కొద్దిగా ఆయిల్ వేసి సిమ్లో పెట్టేసి మనం ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే బాగా రెడ్గా అవుతాయి. సో ఇలా సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని పూరీలని మనం ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. నెక్స్ట్ మనం ఇందాక నేను బాయిల్ చేసి పెట్టుకున్నాను కదండి బఠానీ అయితే ఉడికిపోయాయి, చూసారా, ఇదిగో ఉడికిపోయాయండి. నేనైతే కొద్దిగా బఠానీ తీసుకున్నాను, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఆలు అయితే తీసుకున్నానండి. ఎందుకంటే బఠానీ పిల్లలు కొద్దిగా ఇష్టపడరండి. సో అందుకే నేనైతే ఇలా తీసుకొని రెండు ఇలా మ్యాష్ చేస్తున్నాను.
ఇలా మ్యాష్ చేసి మనం దీంట్లోకి అయితే స్పైసెస్ అయితే యాడ్ చేయాలండి. నేనైతే చాలా తక్కువ స్పైసెస్ అయితే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. ఒక హాఫ్ హాఫ్ స్పూను కారం అయితే యాడ్ చేశాను, హాఫ్ స్పూను సాల్ట్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ జీలకర్ర ఉన్ను మిరియాలు అండి, చాలా తక్కువ వేస్తున్నాను, మిరియాలు ఘాటు ఉంటాయి కదా, సో మళ్ళీ పిల్లలు తినకపోతే కష్టం అనేసి నేనైతే కొద్దిగానే యాడ్ చేశాను. నెక్స్ట్ చాట్ మసాలా అండి, ఇదైతే ఖచ్చితంగా ఉండాలి పానీపూర్లకి, ఇదే మెయిన్ కదండి. సో ఇలా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. నేను కారం తక్కువ వేసాను కాబట్టి స్టఫ్ అనేది కొద్దిగా కలర్ తక్కువ కనిపిస్తుంది. అలాగే నేను లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేశానండి, సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూసారా, మనకి ఎంతో ఇష్టమైన పానీపూరి అయితే రెడీ అయిపోయింది. చూసారా, చాలా అంటే చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి పూరీలు అయితే. మనం ఇలా రెడీమేడ్గా తెచ్చుకొని ఎప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మీ ముందుకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరైతే మంచి సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా? చూసారా, పానీపూరి అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.